దేవునికి స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, దైవజనులారా, మనము చేయవలసిన ప్రార్థన విజ్ఞాపనలో ప్రతి దినము చేయవలసిన ప్రార్థన విజ్ఞాపన ఒకటి ఉన్నది, చాలా ఇంపార్టెంట్. అదేమిటంటే భారతదేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. భారతదేశంలో ఉన్న ప్రజలు ఏడు రకాలైన పాపాలతో బంధించబడి ఉన్నారు. ఆ ఏడు రకాలైన పాపాల నుంచి భారతదేశంలో ఉన్న ప్రజలు విడుదల పొందాలంటే ఖచ్చితంగా మనం భారతదేశ రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. బైబిల్లో ఎజ్రా పది ఒకటి ప్రకారం, నెహెమ్యా ఒకటి ఆరు ప్రకారం, దానియేలు తొమ్మిది ఇరవై ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు పాపాలు వారి పాపాలుగా ఎంచి భక్తులైన వారి ముగ్గురును కూడా బహుభారముతో పశ్చాత్తాపంతో ఈ ప్రజల పాపాలు, రాజులు అధికారులు పాపాలు మా పాపాలుగా ఎంచి పాపాల నుంచి వారికి విడుదలను దయచేయమని ఎజ్రా, నెహెమ్యా, దానియేలు ఏ విధంగా అయితే పశ్చాత్తాపంతో కన్నీటితో భారము కలిగి బాధ్యత కలిగి ప్రార్థించారో, ప్రియ దేవుని జనాంగమా, మనము కూడా అట్టి రీతిగా ప్రార్థన చేసినట్లయితే మన దేశములో కొందరినైనా మనము రక్షించిన వారిమైతాం. మనతో పాటు రాకడకు వారిని కూడా సిద్ధపరిచిన వారిమైతాం. కనుక మనం చేయవలసిన ప్రార్థన, భారతదేశం ఏడు రకాలైన పాపాలతో బంధించబడి ఉన్నది. ఆ ఏడు రకాలైన పాపాలేమిటో నేను మీకు చదివి వినిపిస్తున్నాను చూడండి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, విగ్రహారాధన, గురుభక్తి నిర్మూలన కావాలని మనం ప్రార్థన చేయాలి. వ్యభిచారము, జారత్వము నుంచి ప్రజలు విడుదల పొందాలని మనం ప్రార్థన చేయాలి. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, బానిసత్వం నుంచి విడుదల పొందాలని మనం ప్రార్థన చేయాలి. అన్యాయము, అవినీతి, అక్రమాల నుంచి ప్రజలు విడుదల పొందాలని మనం ప్రార్థన చేయాలి. కుల, మత, వర్గ, ప్రాంతీయ భేదాలు లేకుండా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఉగ్రవాదము, మత ఛాందసవాదము, హింస వీటి నుంచి విడుదల పొందాలని ప్రార్థన చేయాలి. అసత్యము, అపవిత్రత, అశ్లీల వీడియా మీడియా అలాగనే ఇంటర్నెట్ అనే పాపం నుంచి ప్రజలు విడుదల పొందాలని మనము ప్రార్థన చేయాలి. ఈ చెప్పబడిన ఈ ఏడు రకాలైన పాపాల నుంచి ప్రజలు విడుదల పొందాలంటే, రాజులు విడుదల పొందాలంటే, అధికారులు విడుదల పొందాలంటే మన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకోవలసిన ప్రత్యేకమైన ప్రాముఖ్యమైన ప్రార్థన ఇది ఒకటి.
ఎర్లీ మార్నింగ్ మనం లేచినప్పుడు చేసే ప్రార్థనలో భారతదేశ రక్షణ కొరకు ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. అటు రీతిగా మనం ప్రార్థన చేయాలంటే దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మతో మనం నింపబడాలి. భారము మనలో ఉండాలి, బాధ్యత మనలో ఉండాలి. బాధ్యత కలిగిన వాళ్ళే భారతదేశ రక్షణ కొరకు ప్రార్థన చేస్తారు. కనుక దేవుని బిడ్డలారా, మనం రక్షించబడ్డామని మౌనంగా ఉండకూడదు. నా కుటుంబం రక్షించబడిందని మనం మౌనంగా ఉండకూడదు. మనం పొందుకున్న రక్షణ అనేక మంది పొందుకోవాలి. మనం పొందుకుంటున్న దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం అనేక మంది కూడా ఆశీర్వదించబడాలి. కనుక ప్రియ దేవుని జనాంగమా, దైవజనులారా, దైవ సేవకులారా, మీరందరూ కూడా అన్ని దేశాల కంటే మన దేశం, అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం, అన్ని జిల్లాల కంటే మన జిల్లా, అన్ని నియోజకవర్గాల కంటే మన నియోజకవర్గం, అన్ని మండలాల కంటే మన మండలం, అన్ని గ్రామాల కంటే మన గ్రామ ప్రజలు, రాజులు, అధికారులు వీళ్ళందరినీ కూడా రక్షించబడాలని మనం ఎప్పుడైతే భారము కలిగి బాధ్యత కలిగి ప్రార్థన చేస్తామో అప్పుడు భారతదేశ ప్రజలందరూ కూడా ఈ ఏడు రకాలైన పాపాల నుంచి విడుదల పొందుతారు. దేవునికి స్తోత్రం. కనుక ప్రజలు విడుదల పొందాలన్నా, రాజులు విడుదల పొందాలన్నా, అధికారులు శాపం నుంచి పాపం నుంచి విడుదల పొందాలన్నా ఒక్కటే మార్గం. ఏంటి ఆ మార్గం అంటే నీవైనా నేనైనా ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన పాపం చేయకుండా ఆపిద్ది. కనుక నువ్వు ప్రార్థన ఆత్మతో నింపబడితే, నేను ప్రార్థన ఆత్మతో నింపబడితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనములో, ప్రార్థనలో మీరు వేటినైతే అడుగుతారో అవి పొంది ఉన్నారని నమ్మమన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక మన ప్రార్థన ఎలా చేయాలంటే, నేను చేసే ప్రార్థన నా దేశానికి ఉపయోగపడాలి ప్రభువా, నేను చేస్తున్న ప్రార్థన నా రాజులకు మా అధికారులకు ఉపయోగపడాలి ప్రభువా. లేఖనాలు ఎత్తిపట్టి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో వెంటనే మన ప్రార్థన దేవుడు ధూపం వలె పరలోక రాజ్యం తీసుకుని వెళతారు. వెంటనే భారతదేశ ప్రజలకి దేవుడు ఏం చేస్తారంటే విడుదల చేస్తారు. మనము కూడా ఒకప్పుడు పాపములో, శాపములో, దుర్వ్యసనములో, చీకటిలో, బానిసత్వంలో, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, కులకట్లు, మతకట్టుల్లో మనము కూడా ఉన్నాం. మన కోసం కూడా ఎవరో ఒకళ్ళు మనకంటే పెద్దవాళ్ళు, మన పితరులు, మన తల్లిదండ్రులు, దైవజనులు ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థన దేవుడు సముఖంకి వెళ్ళి దేవుడు మనకు విడుదలనిచ్చిండు. దేవునికి స్తోత్రం.
కనుక మనము కూడా కొందరు కోసం ప్రార్థించినట్లయితే, మనము కూడా భారతదేశం కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, భారతదేశ ప్రజలని మనం రక్షించుకుందాం. కనుక అందరూ కూడా ప్రతి రోజు మీరు చేసే వ్యక్తిగత ప్రార్థన విజ్ఞాపనలో ఈ భారతదేశ ప్రజల కోసం, ఈ భారతదేశం ఏడు రకాలైన పాపాలతో పట్టబడి ఉన్నది కనుక మీరందరూ కూడా ఏడు రకాలైన పాపాల నుంచి విడుదల పొందాలని ప్రార్థన చేయండి. దేవుడు మన ప్రార్థనను త్రోసివేసే దేవుడు కాదు. దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. నమ్మి ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన ద్వారా కొందరికైనా మార్పు తీసుకురావాలని ప్రార్థన చేద్దాం. మనతో పాటు కొందరినైనా నరకము నుంచి తప్పించి పరలోకం చేర్చాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుడు త్వరగా రాబోతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమే మనది, రేపటి దినము మనది కాదు. రేపేం జరిగిద్దో మనకు తెలియదు. కనుక సమయము కొంచెమే ఉందని సాతాను ప్రజల మీద అధికారం చెలాయిస్తా ఉన్నాడు. సాతాను గుప్పెట్లో ప్రజలున్నారు. సాతాను ప్రజల్ని నలుపుతా ఉన్నాడు. సాతాను కబంధ హస్తాల్లో ప్రజలున్నారు. సాతానుని దేవుడెప్పుడో ఆయన పాదముల కింద చితక తొక్కిండు. సాతాన్ని మనము కూడా మన పాదాల కింద చితక తొక్కాలి. సాతాను చేతిలో నుంచి ప్రజలు విడుదల పొందాలి, రక్షించబడాలి, మారు మనసు పొందాలి, నిత్య రాజ్యానికి వారసులు కావాలి. కనుక అందరూ కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో భారతదేశంలో ఉన్న ప్రజలు రక్షించబడాలని, రాజులు అధికారులు రక్షించబడాలని, పాప శాపాల నుంచి విడుదల పొందాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ మాటలు దేవుడు మనందరి హృదయంలో నింపునుగాక. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, చెప్పబడిన రీతిగా మా భారతదేశంలో ఉన్న ప్రజలు ఏడు రకాలైన పాపాలతో బంధించబడి ఉన్నారయ్యా. ఆ ఏడు రకాలైన పాపాల నుంచి యేసు నామములో మీరు విడుదలను దయచేయండి. యేసు నామములో మా భారతదేశానికి రక్షణ, మారు మనసును దయచేయండి. మా భారతదేశ ప్రజలు నిత్య నరకము తప్పించి పరలోకం చేర్చబడలాగిన మీరు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాము కన్న తండ్రి, ఆమేన్.